ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మనము ప్రతిరోజుని ఏదో ఒక అస్ట్రోలాజికల్ రెమెడీ కావచ్చు, మంచి నీతిపరమైనటువంటి వాక్యాలు కావచ్చు, ఎంతో జ్ఞానపరమైనటువంటి ఉపయోగాత్మకమైనటువంటి అతి సున్నితమైన అతి అవసరమైన మనం నిత్యావసరాలు ఉన్నటువంటి అనేక అంశాలు మనం చెప్పుకుంటూ వస్తున్నటువంటి భాగంలోనే ఈ రోజున ఒక అంశం ఏంటంటే, ఇంట్లోనే ఆడపిల్లలు ఉన్నప్పుడు కొద్దిగా ఇలా ఇలా ఇప్పుడు చెప్పబోయే కొన్ని రెమెడీస్ అవి చేస్తూ ఉంటుంటే వాళ్ళ భవిష్యత్తు బంగారు బాట అవుతుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. అలాగే కుటుంబంలో వాళ్ళకి కలిసి వస్తుంది. రేపు పొద్దున్న వాళ్ళని చదువు, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు అన్నీ కూడా బాగుంటాయి. అలాంటివి కొన్ని రెమెడీస్ ఫాలో చేసుకుంటూ ఉండాలి. సహ కామన్గా ఇవి జాతకరీత్యా చూడడం వేరే సంగతి. అలాంటప్పుడు కొన్ని కొన్ని కామన్గా ఏంటి చేసుకోవాలంటే, మొట్టమొదటిది ఏంటంటే అసలు ఆడపిల్లల్ని తిట్టకూడదు, ఫస్ట్ పాయింట్. ఎటువంటి కోపం వచ్చినా ఎంత వచ్చినా మ్యాక్సిమమ్ కంట్రోల్ చేసుకుని వాళ్ళని తిట్టకుండా కొద్దిగా మంచిగా చూసుకుంటూ ఉండాలి. సెకండ్ పాయింట్ ఏంటంటే, శుక్రవారాలు మంగళవారాలు అసుర సంధ్యా వేళల్లోనే సంధ్యాకాలాల్లో నదిని గోల్డ్ కట్ చేసుకోవడము, అలాగే జుట్టు కట్ చేసుకోవడము, అలాగే ఇలా ఇలా జుట్టు పీక్కోవడము, ఇట్లాంటి అసలు చెయ్యొద్దని వాళ్ళకి చెప్పాలి, నేర్పాలి, పదే పదే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉండాలి. అటువంటి టైముల్లో కొద్దిగా అలాంటి క్రియలు చేయకూడదు అని చెప్పి చెప్పుకుంటూ ఉండాలి. అదేవిధంగా వీలైనప్పుడు ఎప్పుడైనా ఏదైనా యాత్రలకు వెళ్ళినప్పుడు జీవనదులు అంటూ ఉంటారు. అంటే గోదావరి, గంగా, అలాగే కృష్ణవేణి, తుంగభద్ర, ఇలా మనకు ఉన్నటువంటి ఈ నదుల్లోనే ఏదైనా ఆ యాత్రకి వెళ్ళినప్పుడు ఆ నదికి స్నానం చేసిన తర్వాత ఆడపిల్లలతోని పూజ చేయించండి. కొద్ది పసుపు కుంకుమ వేసి కొద్దిగా ఒక కొబ్బరికాయ కొట్టి కొద్దిగా హారతి ఇచ్చి, మనం ఎలా జనరల్గా ఎలా పూజ చేసుకుంటాం అలా పూజ చేస్తే నదీ పూజ కళ్యాణకరము, యోగకరము, చాలా ఆరోగ్యకరము, అంత మంచి చేస్తుందన్నమాట. అది జీవనది అయి ఉండాలి. మామూలు ఆర్డినరీ చిన్న చిన్న నదులు కాకుండా అటువంటి నదుల్లోనే చేస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడైనా వీలైనప్పుడు కంచి కామాక్షిదేవి చాలా పవర్ఫుల్ అయినటువంటి స్త్రీ దేవతా స్వరూపము, బాల స్వరూపము, అన్ని రకాలైనటువంటి తత్వము అష్టాదశ శక్తి పీఠంలోని తల్లి. అలాంటి అమ్మవారిని దర్శనం చేసుకోవడం వల్ల ఆ పిల్లల భవిష్యత్తు ఉజ్వలమవుతూ ఉంటుంది, బాగుంటుంది. ముందు ముందు అంతా కూడా కళ్యాణప్రదమవుతుంది, ఆరోగ్యప్రదమవుతుంది, ఐశ్వర్యప్రదమవుతుంది, జ్ఞానప్రదమవుతుంది. ఇవన్నీ కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి ఆవిడ దర్శనం. ఎందుకంటే ఆవిడ ఆ కంచి కంచి కామాక్షిదేవి ఆ మామూలు విగ్రహం కాదు, లైవ్ అని చెప్తా ఉంటారు. అలాంటి దేవతా స్వరూపాన్ని స్త్రీలు, అందులోని ఈ ఆడపిల్లలు, చిన్నపిల్లలు ఇట్లాంటి దర్శనం చేసుకోవడము చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మంచి రిజల్ట్స్ను ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం ఇటువంటి రెమెడీస్ని ఫాలో చేసుకుంటూ ఉండాలి. ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే ఒక అమ్మాయి జీవితానికి ఎంతో అద్భుతమైనటువంటి ఒక రెమెడీస్గా బాటలాగా అవుతూ ఉంటాయి. తర్వాత చదువు చదివించడము, మంచి అవన్నీ బాగా చూసుకోవడం, ఇవన్నీ వేరు. ఇవి నేను చెప్పినవన్నీ కూడా కామన్గా అస్ట్రోలాజికల్గా రెమెడీస్ ఫాలో చేసుకోవాలి. జాతక రీత్యా కొన్ని కొన్ని వేరే ఉంటాయి, ఎప్పుడైనా చూపించుకుంటూ ఉండాలి. ఇది ఫాలో చేస్తే ఇంట్లో ఆడపిల్లలు సంతోషంగా హ్యాపీగా ఉండడము జరుగుతూ ఉంటుందండి. ఇవి ఫాలో చేయండి, మంచిదండి. ఓం నమః శివాయ.